Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనము చెప్పుకోబోయే టాపిక్ articles అండి. articles ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది చాలా ఈజీ, అర్థం చేసుకుంటే ఇది చాలా ఈజీ అయిన టాపిక్ అండి. మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కానీ articles లేనిది ఏ పేపరు కూడా ఉండదండి. అంత మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది ఆర్టికల్స్ని స్కిప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ ఎక్కడ పెట్టాలి, యాన్ ఎక్కడ యూస్ చేయాలి, ది ఎక్కడ యూస్ చేయాలి, ఆ ది దాని ఎక్కడ యూస్ చేయకూడదు, ఈ మొత్తం ఈ గజిబిజి మొత్తం ఎక్కడ గుర్తుపెట్టుకుంటాంలే అని చెప్పేసి ఏదో అక్కడ ఉంది ఏనో యానో దీనో ఏదో ఒకటి అక్కడ పెట్టేసి వస్తుంటారు ఫ్రెండ్స్. అలా కాకుండా మనకి లాజిక్గా అంటే ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏ ఎక్కడ యూస్ చేయాలి, యాన్ ఎక్కడ యూస్ చేయాలి, ది ఎక్కడ యూస్ చేయాలి అనేది ఈరోజు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? మనకి articles ఫ్రెండ్స్, articles అంటే మనకి ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్? మూడు ఉన్నాయి. ఏ, యాన్, the. మనకి పేరులోనే ఉంది ఫ్రెండ్స్, ఆర్ట్. ఎన్ని అక్షరాలండి? ఆర్ట్, మూడు అక్షరాలు. అట్లానే మనకి ఏ, యాన్, the కూడా మూడు మూడు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి ఏ, యాన్ అనేది indefinite article friends. Indefinite articles అనేది ఏ, యాన్. అదే డెఫినెట్ articles వచ్చేసి మనకి దా ఒక్కటే ఫ్రెండ్స్. అసలు ఇండిఫినైట్ articles అంటే ఏంటి, డిఫినైట్ ఆర్టికల్ అంటే ఏంటి? ఇక్కడ ఇండిఫినైట్ ఆర్టికల్ అంటే ఒక ఇండిఫినైట్ అనే మన పేరులోనే ఉంది ఫ్రెండ్స్. ఇండిఫినైట్ అంటే ఒక ఖచ్చితత్వము లేని ఆర్టికల్ ఫ్రెండ్స్. ఓకేనా? ఒక ఖచ్చితత్వం అంటూ ఉండదు. ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే మనకి A boy going to school, a boy going to school. అక్కడ ఏ బాయ్ అనేది ఎవరు ఫ్రెండ్స్? ఏ బాయ్ అతను ఎవరు అసలు? అతను మనం చెప్పాం ఎవరో, అతను ఎవరో కూడా మనకి తెలియదు. అలా ఫ్రెండ్స్, అంటే ఖచ్చితత్వం లేని మనకి articles ని మనము ఇండెఫినెట్ ఆర్టికల్ అంటాం ఫ్రెండ్స్, ఇండెఫినెట్ ఆర్టికల్. అదే డెఫినెట్ ఆర్టికల్ వచ్చేసి మనము దీగా తీసుకుంటాం ఫ్రెండ్స్. డెఫినెట్ అంటే ఎట్లా అంటే మనకి ఖచ్చితంగా the moon అంటే ఒకటే, the sun ఒకటే, the sky ఒకటే, అట్లా మనకి ఖచ్చితంగా చెప్పగలిగే ఒక ఆర్టికల్ ఏమైనా ఉంది అని అంటే అది డెఫినెట్ ఆర్టికల్ the friends. ఓకేనా? అసలు ఈ ఆర్టికల్ ఎక్కడెక్కడ వాడాలి, ఈ ఏ యాన్ the అనేది ఎక్కడెక్కడ యూజ్ చేయాలి అని అంటే ఫ్రెండ్స్, మనము ఈ యొక్క articles ని మనము నౌన్ లేదా ప్రనౌన్ ముందు యూజ్ చేయాలి ఫ్రెండ్స్. వాక్యంలో గనక మనకి ఇచ్చిన స్టేట్మెంట్లో మనము నౌన్ ముందు కానీ ప్రనౌన్ ముందు కానీ ఈ ఆర్టికల్ అనేది యూజ్ చేయాలి ఫ్రెండ్స్. మనము వాయిస్ చూసాం, డైరెక్ట్ ఇండైరెక్ట్ చూసాం. అలా ఏ స్టేట్మెంట్ తీసుకున్నా కానీ మనము ఈ ఆర్టికల్ లేనిది అసలు అది వాక్యంతోనే అది కంప్లీట్ అవ్వదు ఫ్రెండ్స్, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అవ్వదు. మీరు ఏ వాక్యం అన్నా తీసుకోండి, ఖచ్చితంగా మనకి ఈ articles అనేది ఏదో ఒకటి మనకి ఖచ్చితంగా ఏదో ఒకటి ఏ గాని యాన్ గాని ది గాని ఖచ్చితంగా మనకి స్టేట్మెంట్లో ఏదో ఒక దీంట్లో ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో మనకి ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మనము ఆర్టికల్ ఎక్కడ రాయాలి ఫ్రెండ్స్? నౌన్ ముందు కానీ లేకపోతే ప్రనౌన్ ముందు కానీ. నౌన్ అంటే ఏంటి ఫ్రెండ్స్? నామవాచకం అంటే పేర్లు ఫ్రెండ్స్. శివ, హరి ఇట్లా తెలుసు కదా ఫ్రెండ్స్, మనకి తెలుగులో నామవాచకం సర్వనామం తెలుసు కదా, నామవాచకం ఫ్రెండ్స్. ప్రనౌన్ అంటే ఏంటి ఫ్రెండ్స్? నామవాచకానికి బదులుగా ఉపయోగించేదే ప్రనౌన్ ఫ్రెండ్స్. ఇక్కడ మనము శివ తీసుకున్నాం ఫ్రెండ్స్ ఎగ్జాంపుల్ గా. శివాని మనం ప్రనౌన్ గా ఎలా తీస్తామంటే హీగా, అంటే అతనికి పేరుకి బదులుగా మనము ఉపయోగించేదే ప్రనౌన్ ఫ్రెండ్స్. ఓకేనా? మనము ఏ స్టేట్మెంట్ అయినా కానీ మనము ఈ articles అనేది ఎక్కడెక్కడ ఉపయోగించాలి ఫ్రెండ్స్? నౌను ముందు కానీ లేకపోతే ప్రనౌను ముందు కానీ. ఇచ్చిన వాక్యంలో మనకి నౌన్ ఉంటే నౌను ముందు ఉపయోగిస్తాం, లేకపోతే ప్రనౌను ముందు ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మనము ఏ యాన్ the, అసలు ఏ యాన్ the అనేది ఎక్కడెక్కడ యూజ్ చేయాలి, ఏ ఎక్కడ యూజ్ చేయాలి, యాన్ ఎక్కడ యూజ్ చేయాలి, ది ఎక్కడ యూజ్ చేయాలి అనేది చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఏ అనేది ఎక్కడ వాడతాము, యాన్ అనేది ఎక్కడ వాడతాము అనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఏ అనేది మనము కాన్సోనెంట్ అంటే హల్లులు వచ్చినప్పుడు మాత్రమే, కాన్సోనెంట్ సౌండ్ హల్లులు వచ్చినప్పుడు మాత్రమే మనము ఏ అనేది మనము ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ గా a boy coming from Hyderabad, a boy coming from Hyderabad. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాయ్, ఏ బాయ్. ఇక్కడ ఇందాక నేనేం చెప్పాను ఫ్రెండ్స్, మనకి ఇండెఫినైట్ articles కి ఒక ఖచ్చితత్వం అంటూ ఉండదు, ఖచ్చితత్వం అంటూ ఉండదు. మనకి స్టేట్మెంట్ అనేది ఒక ఖచ్చితత్వం అంటూ ఉండదు. ఇక్కడ చూడండి friends, a boy coming from Hyderabad, ఒక అబ్బాయి హైదరాబాద్ నుంచి వస్తున్నాడు. ఆ ఒక అబ్బాయి అన్నాడు కానీ ఇక్కడ పర్టికులర్ గా అతని పేరు అనేది మెన్షన్ చేయలేదు ఫ్రెండ్స్. సో మనకి అది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇండెఫినైట్ మనకి articles ఏవేంటి ఫ్రెండ్స్, ఏ, యాన్, ఇవి రెండు మాత్రం మనకి ఇండెఫినైట్ ప్రొనౌన్ ఫ్రెండ్స్, అంటే ఖచ్చితత్వం అంటూ లేనివి. ఓకేనా? నెక్స్ట్ మనకి హల్లులో వచ్చిన కాన్సోనెంట్ సౌండ్ వచ్చింది అంటే, మనకి కాన్సోనెంట్స్ వచ్చాయి అని అంటే మనకి ఖచ్చితంగా ఏ అనేది రావాలి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకేనా? నెక్స్ట్ ఫ్రెండ్స్, యాన్. యాన్ అనేది వొవెల్స్ ఫ్రెండ్స్. వొవెల్స్ అంటే మనకి తెలుసు అచ్చులు. అదే మనకి ఇంగ్లీష్లో అచ్చులు వొవెల్స్ ఏంటి ఫ్రెండ్స్, AEIOU, AEIOU. ఈ AEIOU మనకి అచ్చులు వచ్చినప్పుడు మనము యాన్ అనేది ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? అలా అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది ఫ్రెండ్స్. ఏంటి అంటే మనకి చాలా మంది articles లో చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఏఈఐఓయుతో ఏమన్నా సెంటెన్స్ వచ్చింది అంటే, ఒక పదం అనేది వచ్చింది అంటే articles లో మనకి కళ్ళు మూసుకొని చాలా మంది బండ గుర్తుగా యాన్ అని రాసేస్తుంటారు ఫ్రెండ్స్. అసలు ఇవి ఈ వర్డ్స్ తో సంబంధించింది ఏతో కానీ, ఈతో కానీ, ఐతో కానీ, ఓతో కానీ, యూతో కానీ మనకి వర్డ్ కనబడింది అంటే ఎమ్మట్నే అసలు ఏమీ ఆలోచించకుండా యాన్ అని పెట్టేస్తారు ఫ్రెండ్స్. అది తప్పు. ఏఈఐఓయుతో మొదలైనా కానీ మనము ఆ యొక్క పదాన్ని పలికిన తర్వాత, అంటే ప్రొనౌన్సియేషన్, మనం ఉచ్చారణ, మనం ప్రొనౌన్సియేషన్ అనేది ఏ విధంగా పలుకుతుందో, ఈ ఏఈఐఓయులు అవి ఎలా పలుకుతున్నాయో వాటిని పట్టే మనము ఏ యాన్దీలు మనము పెట్టాలి ఫ్రెండ్స్. ఓకేనా? మనకి ఏఈఐఓయులు వచ్చినంత మాత్రాన యాన్ పెట్టకూడదు ఫ్రెండ్స్. అది పలికే మనకి ఆ వర్డ్ ఉన్న పలికే సందర్భాన్ని బట్టి మనము ఆ ఉచ్చారణను బట్టి ఏ సౌండ్ అయితే వస్తుందో, మనకి అచ్చుల సౌండ్ వస్తే మనకు యాన్ పెట్టాలి ఫ్రెండ్స్. అంతేగాని ఏతో కానీ ఈతో కానీ ఐతో కానీ ఓతో కానీ యూతో కానీ ఎమ్మటనే మనకి వర్డ్ అనేది రాగానే ఎమ్మటనే యాన్ అనేది పెట్టకూడదు ఫ్రెండ్స్. అది చాలా తప్పు, మిస్టేక్ అది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం ఫ్రెండ్స్. అంబరిల్లా, అంబరిల్లా. ఇక్కడ అంబరిల్లా, అంబరిల్లా, అమ్ ప్రొనౌన్సియేషన్ చూడండి ఫ్రెండ్స్. అంబరిల్లా, అమ్, అమ్ అంటే మనకి అచ్చులు కాబట్టి మనకి అంబరిల్లా అనేది ఏంటిది ఫ్రెండ్స్? మనకి ఏమొస్తుంది అంబరిల్లాకి? యాన్, యాన్ వస్తుంది. అంబరిల్లా కాబట్టి యాన్ వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యూనిటీ. యూనిటీ అనగానే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ మనకి వర్డ్ అనేది యూతో స్టార్ట్ అయింది, మనకి ఏఈఐఓయులు అచ్చులే కదా అని చెప్పేసి ఇక్కడ ఈ యూ ఉంది కాబట్టి కళ్ళు మూసుకొని అక్కడ యాన్ పెడతారు ఫ్రెండ్స్. అది తప్పు. ఎందుకంటే ఇక్కడ ది వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకనేది ఇప్పుడు నేను చెప్తాను. మనము అంబరిల్లాని మనము పలికినప్పుడు ప్రొనౌన్సియేషన్ అనేది ఎట్లా వచ్చింది ఫ్రెండ్స్? అంబరిల్లా, అమ్ అంటే ఆతో స్టార్ట్ అయింది కాబట్టి మనకి ప్రొనౌన్సియేషన్ అచ్చు సౌండ్ వచ్చింది కాబట్టి మనం దాన్ని యానగా తీసుకున్నాం. కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యూనిటీ, యూనిటీ, యూనిటీ అంటే యు అంటే మనకి అచ్చులు రావట్లేదు ఫ్రెండ్స్, అచ్చులు రావట్లేదు కాబట్టి అక్కడ మనం ఏది తీసుకోవాలి అంటే ది తీసుకోవాలి ఫ్రెండ్స్, the తీసుకోవాలి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ ఫ్రెండ్స్, మనము ఏ యాన్ ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం, ఎక్కడెక్కడ ఇది చేస్తాం అనేది మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ది గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్, దా గురించి. ఓకేనా? ఈ దీని ఎక్కడెక్కడ యూస్ చేస్తామంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జాతులు తెగలు, జాతులు తెగలకి మనము ది అనేది ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. అంటే the Indian అంటే నేను ఖచ్చితంగా నేను ఇండియన్ని అంటే ఖచ్చితంగా చెప్పగలిగే article friends, definite article. The Indian, the European, I am a Indian, I am a European, అట్లా ఖచ్చితంగా చెప్పగలిగేది మనకి జాతులు తెగలకి మనము ఏం ఉపయోగిస్తాం ఫ్రెండ్స్? డెఫినెట్ ఆర్టికల్ the ఉపయోగిస్తాం. ఓకేనా? నెక్స్ట్ మనకి సృష్టిలో ఒకే ఒక్కటి అంటే సృష్టి మొత్తానికి ఒకే ఒక్కటి ఉండేది ఏంటి అంటే ఫ్రెండ్స్ మనకి the moon, the earth, the sky. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఒకే ఒకటి సృష్టిలో ఒకే ఒకటి ఉన్నాయి కూడా మనము డెఫినెట్ ఆర్టికల్ దీంతోనే మనము చెప్తాం friends, the moon, the earth. ఓకేనా ఫ్రెండ్స్? సృష్టిలో ఒకే ఒకటి ఉన్నవి. ఇంకొకటి పర్వత శ్రేణులు ఫ్రెండ్స్, అంటే పర్వతాలు ఏంటి friends? The Himalaya, the Everest. మనకి పర్వతాల పేర్లు కూడా మనము దేంతో ఉపయోగిస్తాం ఫ్రెండ్స్? దీతోనే ఉపయోగిస్తాం. నెక్స్ట్ మనకి దీవులు సమూహం, దీవులు ఫ్రెండ్స్ మనకి the Andaman, the Lakshadweeps, ఈ మొత్తం కూడా మనకి దీనిలోనే మనము ఆర్టికల్ అనేది పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే ఇంకా ఖచ్చితంగా తెలియచేసే వాటికి మనము ది అనే ఆర్టికల్ని మనం యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎడారుల పేర్లు friends, the Sahara, the Thar, the Sahara, the Thar. అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మనము శివ ఎడారికి వెళ్ళాడు, శివ ఎడారికి వెళ్ళాడు, ఇది ఏ ఆర్టికల్ కింద వస్తుంది ఫ్రెండ్స్? ఏ గాని యాన్ గాని రావచ్చు. ఎందుకని మనకి పర్టికులర్గా మనకి పేరు అనేది అక్కడ మెన్షన్ చేయలేదు. ఎడారికి వెళ్ళాడు అని అన్నాడు కానీ అక్కడ పర్టికులర్గా ఏ ఎడారి అనేది చెప్పలేదు. అదే గనక the Sahara, Ravi Sahara ఎడారికి వెళ్ళాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇక్కడ సహారా ఎడారి అని మెన్షన్ చేశాడు, మెన్షన్ ఖచ్చితంగా చెప్పాడు. రవి సహారా ఎడారికి వెళ్ళాడు. ఇక్కడ ఖచ్చితంగా సహారా అనే పేరు అనేది మనకి వాడాడు కాబట్టి మనం ఏమి యూజ్ చేయాలి ఫ్రెండ్స్? ఖచ్చితంగా చెప్పాడు కాబట్టి, ఎడారుల పేర్లు చెప్పాడు కాబట్టి ది అనేది యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ నదుల పేర్లు ఫ్రెండ్స్, నదుల పేర్లు కూడా the Ganga, the Krishna. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ కాలువలు ఫ్రెండ్స్, కాలువల పేర్లు కూడా the Panama canal, ఇలా కాలువల పేర్లు కూడా వస్తాయి. నెక్స్ట్ మనకి సముద్రాలు వస్తాయి friends, oceans, the Bay of Bengal, the Pacific, the Hindu, ఇలా మనకి ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనము గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకా 4 ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇవి మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఏ యాన్ అనేది కొంచెం కొంచెం గుర్తుపెట్టుకొని పెట్టాల్సి వస్తుంది. కానీ ఇది ది మాత్రం ఖచ్చితంగా మనం పెట్టగలుగుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక పేరు అనేది మెన్షన్ చేస్తాడు. The Everest అని కానీ, the Pacific అని కానీ ఏదో ఒకటి అట్లా మెన్షన్ చేస్తాడు. కాబట్టి మనము ది అనే ఆర్టికల్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఇవి కాకుండా ఇంకా రిమైనింగ్ ఒక 4-5 ఉన్నాయి ఫ్రెండ్స్, అది కూడా చూద్దాం. రిమైనింగ్ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి అత్యున్నతమైనవి ఫ్రెండ్స్, అంటే the best అనమాట. The best student in the class అంటే క్లాసులో అందరికన్నా best, the best student in the class అంటే క్లాసులో అందరికన్నా బెస్ట్ స్టూడెంట్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ సంగీత వాయిద్యాలు ఫ్రెండ్స్. ఓకేనా? సంగీత వాయిద్యాలు the violin, the flute, the tabla, the guitar, ఇలా మనకి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం కూడా మనము ఏం యూజ్ చేయాలి ఫ్రెండ్స్? The use చేయాలి ఖచ్చితంగా. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తానికి కూడా మనము ది అనేది యూజ్ చేయాలి. నెక్స్ట్ పవిత్ర గ్రంథాలు ఫ్రెండ్స్. పవిత్ర గ్రంథాలు, మన పవిత్ర గ్రంథాలు the Gita, the Quran, the Bible, ఇలా మనకి పవిత్ర గ్రంథాలైన ఏవైనా కానీ మనకి మనము ఆర్టికల్ అనేది డెఫినెట్ ఆర్టికల్ the అనేది యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ జాతి మొత్తాన్ని చెప్పేటప్పుడు అంటే ఒక జాతి గురించి చెప్పేటప్పుడు మనము ఈ దీని వాడతాం friends. The cow, the cow అంటే ఒక ఆవు. ఓకేనా? ఒక ఆవు. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే కుక్క చాలా విశ్వసనీయమైనది, కుక్క చాలా విశ్వాసమైనది అంటే ఫ్రెండ్స్ అక్కడ కుక్క అంటే కుక్క జాతి మొత్తం అనమాట. అంటే మనము ఎలా తీసుకుంటాము, కుక్క చాలా విశ్వాసమైనది అంటే ఆ ఒక్క కుక్క గురించే మనం సంబోధిస్తున్నామా? కాదు. అంటే కుక్కల మొత్తాన్ని, అంటే ఒక జాతి, అంటే కుక్క జాతి మొత్తాన్ని మనము తీసుకుంటాం. అలానే అలాంటప్పుడు మనము ది అనేది మనము తీసుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఈ 12 కూడా మనకి ఎక్కడెక్కడ మనకి వస్తే మనము ది ఎలా యూస్ చేయాలి, ఎక్కడెక్కడ మనము ది అనేది రాయాలి అనేది ఈ 12 గురించి మనము చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ ఎక్కడ ది అనేది ఉపయోగించకూడదు, ది అనే ఆర్టికల్ ఎక్కడెక్కడ ఉపయోగించకూడదు, ఎక్కడ ఉపయోగించకూడదు. చాలా మంది యాన్ ఎక్కడ ఉపయోగిస్తారో తెలుసుకుంటారు, యాన్ ఎక్కడ ఉపయోగిస్తారో తెలుసుకుంటారు, ది కూడా తెలుసుకుంటారు. కానీ ఎక్కడ ది అనేది రాదు, ది ఎక్కడ అనేది, ఎక్కడ ఇండిఫినెట్ డెఫినెట్ ఆర్టికల్ అనేది ఎక్కడ పెట్టకూడదు, ది అనేది ఎక్కడ వాడకూడదు అనేది చాలా మందికి తెలియదు ఫ్రెండ్స్. చాలా మంది మనకి ఏదో ఒకటి యాన్ గురించి తెలుసుకుంటారు, ఏ గురించి తెలుసుకుంటారు, ది గురించి కూడా తెలుసుకుంటారు, కానీ లాస్ట్ పాయింట్ మాత్రం మర్చిపోతారు. అంటే ఏంటి, ది అనేది ఎక్కడ యూజ్ చేయకూడదు, ఎక్కడ ఉపయోగించకూడదు అనేది ఇప్పుడు చెప్పుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, మనము ది అనేది ఎక్కడ ఉపయోగించకూడదు, ఈ డెఫినెట్ ఆర్టికల్ అనేది ఎక్కడ ఉపయోగించకూడదు, ది అనేది ఎక్కడ ఉపయోగించరాదంటే చూడండి ఫ్రెండ్స్, దేశములు, మనకి దేశముల పేర్లు చెప్పేటప్పుడు కూడా మనము ఈ ది అనేది ఉపయోగించకూడదు. ఓకేనా? The India, the America, the Europe అని అనకూడదు. Just India, Europe, Australia, Japan అంతవరకే మనము చెప్పాలి, కానీ దానికి ముందు ది అనేది చెప్పకూడదు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ పట్టణముల పేర్లు అంటే సిటీస్ పేరు ముందు కూడా మనము ఈ ది అనేది ఉపయోగించకూడదు. ఓకేనా? జస్ట్ ముంబై, విశాఖపట్నం, హైదరాబాద్, పశ్చిమ బెంగాల్, కోల్కతా, గుజరాత్ అంతవరకే మనము తీసుకోవాలి, కానీ దానికి ముందు ది అనేది పెట్టకూడదు ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత సరస్సుల పేర్లు కూడా, సరస్సులు, కొండలు, వీటి మొత్తానికి మనము ఏమేంటి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి జాగ్రత్త. ఇక్కడ సరస్సులు అనేది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇందాక దాలో కొన్ని కాలువలు వచ్చినాయి, ఒకటి సముద్రాలు కూడా వచ్చినాయి. ఓకేనా? కాలువలు, సముద్రాలు వచ్చినాయి, సరస్సులు మాత్రం రాలేదు ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. ఇందాక మనము దా అనే ఆర్టికల్ని ఎక్కడ ఉపయోగిస్తాం ఫ్రెండ్స్? సముద్రాలు, కాలువలు. సముద్రాలు కాలువలకు ముందు మనము ది అనే ఆర్టికల్ని ఉపయోగిస్తాం, కానీ సరస్సుల ముందుకు మాత్రం ఉపయోగించాం ఫ్రెండ్స్, అది మాత్రం కొంచెం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ముందు తర్వాత భాషల ముందు ఫ్రెండ్స్, అంటే మనకి భాషల ముందు తెలుగు, ఇంగ్లీష్, తమిళ్, మరాఠీ, గుజరాతీ వీటి మొత్తానికి ముందు కూడా ఎక్కడా కూడా ది అనేది రాదు ఫ్రెండ్స్. ఓకేనా? The Telugu, the English, the Gujarati, the Marathi, ఇలా ది అనే ఆర్టికల్ని భాషల ముందు, లాంగ్వేజెస్కి ముందు ఉపయోగించకూడదు ఫ్రెండ్స్. నెక్స్ట్ కంటికి కనిపించని పదార్థాలు ఫ్రెండ్స్, అంటే కంటికి కనిపించని అంటే వాటిని ఏమంటామంటే అబ్స్ట్రాక్ట్ నౌన్స్, అంటే నాలెడ్జ్. మన నాలెడ్జ్ అనేది చూడగలమా ఫ్రెండ్స్? చూడలేము. అలాగే హానెస్ట్, హానెస్ట్ అనేది మనము కంటికి కనబడుతుందా? కనబడదు. కాబట్టి కంటికి కనిపించనివి ఏవి అయినా కూడా దానికి ముందు అబ్స్ట్రాక్ట్ నౌన్స్ ముందు కూడా మనము ది అనే ఆర్టికల్ని ఉపయోగించము. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ హోదాలు, రక్త సంబంధికులు. హోదాలు అంటే మనకి ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ప్రిన్సిపల్, హెచ్ఎం, చైర్మన్, ఇలా హోదాలకు సంబంధించినవి వేటి మొత్తానికి ముందు కూడా మనం ది అనే ఆర్టికల్ని ఉపయోగించకూడదు. అలానే మనకి రక్త సంబంధికులు మదర్ గాని, ఫాదర్ గాని, సిస్టర్ గాని, ఇట్లా ఏ రక్త సంబంధికులు బ్లడ్ రిలేషన్స్ ఎవరైనా కానీ వాటికి ముందు మనము ది అనే ఆర్టికల్ని ఉపయోగించకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అందరూ చాలా మంది చేసేది మిస్టేక్ ఏంటంటే ఈ లాస్ట్ పాయింట్ అనేది మనకి చాలా మంది ఇది ఒక్కటే నేర్చుకోరు ఫ్రెండ్స్. ఏ నేర్చుకుంటారు, యాన్ నేర్చుకుంటారు, ది నేర్చుకుంటారు, కానీ దా అనే ఆర్టికల్ని ఎక్కడ ఉపయోగించకూడదు అక్కడ ఆ పాయింట్ అనేది కంప్లీట్ గా స్కిప్ చేసేస్తుంటారు ఫ్రెండ్స్. ఇంకా ఆ మూడు నేర్చేసుకొని ఇంకేం లేవులే అనుకొని స్కిప్ చేస్తుంటారు. కానీ ఇదే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకేనా? మనకి చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనకి కాలువలు ఇచ్చాడు, సముద్రాలు ఇచ్చాడు, కానీ సరస్సులు అనేది ఎక్కడ ఇచ్చాడు ఫ్రెండ్స్? ఎక్కడ దేంట్లో ఇచ్చాడు? ది అనే ఆర్టికల్ని ఉపయోగించని వాటిల్లో సరస్సులు ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ మనకి ఫ్రెండ్స్ లాజిక్తో అంటే సార్ మేము ఇవి మొత్తం ఏ గాని యాన్ గాని ది గాని ఈ ది ఎక్కడెక్కడ ఉపయోగించకూడదో కానీ మాకు ఇవేమీ వద్దు సార్, మాకు లాజిక్తో మీరు చెప్తా అన్నారు, లాజిక్తో చెప్పండి సార్, అవేమి మాకు వద్దు సార్ అంటారా? ఇప్పుడు చిన్న ఒక క్వశ్చన్కి మనం ఆన్సర్ ఎలా చేస్తామో చూద్దాం ఫ్రెండ్స్ లాజిక్గా. ఇంకా ఏ రిస్ట్రిక్షన్స్ కానీ మనకి ఏమి ఫాలో రూల్స్ అనేది ఏం ఫాలో అవ్వద్దు ఫ్రెండ్స్. ఓకేనా? నేను చిన్న లాజిక్ చెప్తాను, ఆ లాజిక్ ప్రకారం మన ఎగ్జామ్లో ఎలా పెట్టాలో నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఎలాంటి లాజిక్ లేకుండా, ఎలాంటి రూల్స్ లేకుండా మనం ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అసలు ఇచ్చిన క్వశ్చన్ చదవండి friends. If you know a an the అంటే మనము ఈ డాష్లో ఈ యొక్క ఏది పెట్టాలి అనేది మనకి ఇక్కడ ఇచ్చారు friends. A an the answer and still refuse to tell me that your head will be Blown to thousand pieces. చూడగానే మనకి ఈ క్వశ్చన్ మైండ్ పోతుంది ఫ్రెండ్స్, అంతేనా? ఎందుకని అసలు ఏమన్నా అది అసలు క్వశ్చనే ఇంత లాంగ్ ఉంది, దాన్ని మళ్ళీ మనము అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న తర్వాత అక్కడ ఆర్టికల్ ఏది పెట్టాలి అనేది అసలు చాలా మంది ఇలాంటి చూడగానే ఇవి మొత్తం ఎందుకులే నాకు తెలియదు అని చెప్పేసి అక్కడ ఏదో ఏ గాని యాన్ గాని ది గాని ఏదో ఫార్మాలిటీకి ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే అక్కడ ఏదో ఒకటి పెట్టి వస్తారు. కానీ అక్కడ మనం అక్కడ చిన్న లాజిక్ అనేది యూజ్ చేస్తే అసలు ఆర్టికల్ మన జేబులో ఉన్న ఒక మార్కు ఫ్రెండ్స్. ఒక రకంగా చెప్పాలంటే చాలా సింపుల్ టాపిక్, చాలా అంటే చాలా సింపుల్ టాపిక్. ఒక మార్కు మన చేతిలో ఉన్నట్టే ఒక బిట్ అనేది ఇంగ్లీష్లో అంత ఈజీ అయినా ఇది. చాలా మంది ఇలా క్వశ్చన్ చూడగానే ఇది చూడడానికే ఇంత పొడుగునుంది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంది కాక మళ్ళీ అక్కడ ఏం పెట్టాలో అర్థం కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న లాజిక్ అనేది నేను చెప్తాను, ఎంత ఈజీయో చూడండి. ఇది మొత్తం వదిలేసేయండి ఫ్రెండ్స్, అసలు ఇది మొత్తం మనకు అవసరం లేదు. మనకి అవసరమైంది ఎక్కడ వరకు అంటే ఫ్రెండ్స్, స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి ఈ ఆన్సర్ వరకే మనం కావాల్సింది, మిగతాదేం వద్దు ఫ్రెండ్స్, ఇది మొత్తం అవసరం లేదు మనకి. ఓకేనా? ఎక్కడ వరకు నుంచి తీసుకోవాలి ఫ్రెండ్స్? స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ డాష్ తర్వాత మనకి ఫస్ట్ వర్డ్ వరకే తీసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ వర్డ్ వరకే. ఈ మిగతాది మొత్తం అసలు వదిలేసేయండి, మనకు అవసరం లేదు అది మొత్తం. ఎంతవరకు తీసుకోవాలి ఫ్రెండ్స్? స్టార్టింగ్ దగ్గర నుంచి మనము డాష్ తర్వాత ఏదైతే వర్డ్ ఉందో అంతవరకే తీసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు చదవండి ఫ్రెండ్స్ ఒకసారి. If you know dash answer, dash answer. ఇక్కడ మనము ఆర్టికల్ ఏది ఉపయోగించాలి? ఏ ఉపయోగించాలా, యాన్ ఉపయోగించాలా, ది ఉపయోగించాలా? మనకి ఎలాంటి రూల్స్ అవసరం లేదు ఫ్రెండ్స్. అసలు ఏలో మనం కాన్సోనెంట్ సౌండా, యాన్లో వోవెల్ సౌండా, దిలో మనకి ఆ 12 చెప్పాను అది వాటిల్లోదా, అసలు ఈ మొత్తం వదిలేసేయండి ఫ్రెండ్స్, అసలు ఏం వద్దు. మనము చిన్న లాజిక్ అనేది చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ జస్ట్ if you know, ఇక్కడ జస్ట్ ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఇక్కడ if you know first ఏ పెట్టి చదవండి. If you know a answer, ఏమన్నా అర్థవంతంగా ఉందా? అర్థవంతంగా ఉంది friends. If you know a answer, ఏమన్నా అర్థవంతంగా ఉందా? అర్థవంతంగా లేదు. నెక్స్ట్ ఇప్పుడు యాన్ పెట్టండి friends. If you know an answer, if you know an answer, ఏమన్నా అర్థవంతంగా ఉందా? అర్థవంతంగా ఉందా ఫ్రెండ్స్? మనం కనీసం చదవడానికి కూడా అర్థవంతంగా లేదు, మనకే అర్థమైపోతుంటది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి friends. If you know the answer, the answer చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత సెంటెన్స్ కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ సెంటెన్స్ అని వచ్చింది. The answer చూడండి ఎంత క్లియర్గా ఉందో. A answer, an answer, the answer. ఏది బాగుంది ఫ్రెండ్స్? మనకి ఏ ఆన్సర్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంది, యాన్ ఆన్సర్ కూడా అంత కరెక్ట్గా లేదు, కానీ the answer అనేది కరెక్ట్గా సూట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? కాబట్టి ఇక్కడ ది అంతే ఫ్రెండ్స్. మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఫస్ట్ మీరు చూసుకునేది క్వశ్చన్ మొత్తం మనకు అనవసరం లేదు ఫ్రెండ్స్. క్వశ్చన్ మొత్తం అసలు మనకు అవసరం లేదు. ఎంతవరకు స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి ఇక్కడ డాష్ తర్వాత ఫస్ట్ వర్డ్ తీసుకోండి అంతే. ఫస్ట్ వర్డ్కి తీసుకొని మనము ఫస్ట్ ఏని ఇంప్లిమెంట్ చేయాలి. ఏ వేరేది, అక్కడ ఏ వర్డ్ ఇస్తే ఆ వర్డు, తర్వాత యాన్, తర్వాత ది. అట్లా మనము ఒక 2-3 టైమ్స్ అనేది మనము సెంటెన్స్ అనేది చదివితే మనకే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. అక్కడ యాని ఉపయోగించాలా, ఏ ఉపయోగించాలా, ది ఉపయోగించాలా అనేది మనకి అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత ఈజీగా ఉందో. If you know the answer. చూడండి ఇక్కడ యాన్ ఏ పెట్టినా మనకి సెట్ అవ్వలేదు, యాన్ పెట్టినా సెట్ అవ్వలేదు, ఓన్లీ the పెడితేనే మనకి అర్థవంతంగా ఉంది, the answer. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.